nellore నగరంలోని అనేక ఆలయాలని పునర్నిర్మాణ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర దేవాదాయ శాఖ అధికారులతో సమీక్షించుకొని నగర శాసనసభ్యులు, ప్రస్తుత పురపాలక శాఖ మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క సలహాలు సూచనల మేరకు ఈరోజు ఈ ఆలయాలన్నింటినీ కూడా పూర్తి చేయడానికి మొదలు కొన్ని మొదలు పెట్టడానికి ఒక ప్రయత్నం చేస్తూ వచ్చాం. అనేక సంవత్సరాలుగా వేణుగోపాల స్వామి ఆలయం కానీ, అలాగే నవాపేటలో ఉన్నటువంటి శివాలయం కానీ, వీటన్నిటికీ నిధుల కొరత వల్ల ఆలయాలు జీర్ణోద్ధరణకి అవి మరి సంకల్పమున్నా చేయలేని పరిస్థితి. మరి ఇవాళ అందరం ఏకమై వీటన్నిటినీ పూర్వ వైభవానికి తీసుకురావాలి, nellore నగరంలో ఒక ఆధ్యాత్మిక శోభని చేకూర్చే విధంగా తయారు చేయాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి భక్తిభావం ఉండాలి అనేటువంటి ఆలోచనతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు, ఆశీస్సుల మేరకు ఈరోజు పనులు మొదలుపెట్టాం. వాటిని ఇన్స్పెక్షన్ కొరకే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వేణుగోపాల స్వామి దేవస్థానం గురించి మీ అందరికీ తెలిసినటువంటి విషయం. గతంలో కూడా అనేక సందర్భాల్లో ఇక్కడికి వచ్చాం. ఈరోజు దీన్ని అన్ని విధాలా పునర్నిర్మాణం చేయడానికి వేణుగోపాల స్వామి ఆలయంతో రుక్మిణి సత్యభామ సమేత ఆలయం, ఇది అత్యంత చారిత్రాత్మకమైనటువంటి ఆలయం. ఈ ఆలయంలో మొట్టమొదట దళితులని ప్రవేశపెట్టిన ఆలయంగా ఈ ఆలయానికి మరి ప్రతిష్ట కూడా ఉంది. అటువంటి ఆలయం ఇవాళ పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలనే దాంతోనే పదహారు కోట్ల డెబ్బై లక్షలతో ఇది మొదలుపెట్టాం. పూర్తయ్యే దశకి మా రూప్ కుమార్ చెప్పినట్లు ఇది పదిహేడు కోట్లు దాటే పరిస్థితి ఉంది. తప్పకుండా ఎంత డబ్బు అవసరమైనా ఆలయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి ఇవాళ దేవాదాయ శాఖ పనిచేస్తూ ఉంది, అధికారులు పనిచేస్తున్నారు. ఈ ఆలయం ఇప్పటికీ ఫౌండేషన్ లెవెల్లో డెబ్బై శాతం పనులు పూర్తయ్యాయి. ఇంకా ఒక ముప్పై శాతం పనులు ఈ పండుగల వల్ల ఆగింది. ఇప్పుడు ఆ పండుగలు కూడా అయిపోయాయి కాబట్టి ఈరోజు పనులు మొదలు పెడుతూ ఇప్పటి వరకు డెబ్బై లక్షల రూపాయలు ఖర్చు అయింది. మిగిలిన కూడా ఎప్పటికప్పుడు ఆ బిల్స్ చేయడం కానీ వాళ్ళకి కాంట్రాక్టర్కి వెసులుబాటు కల్పించడం కానీ జరుగుతుంది. ఆలయం పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలి అనేటువంటిదే ఇవాళ మా అందరి లక్ష్యం.
పదిహేడు కోట్ల రూపాయల నిధులతో ఈ ఆలయ పునర్నిర్మాణం స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు నారాయణ సార్ గారితో మాట్లాడి పెద్దలు రామనాయుడు గారు దీనికి పదిహేడు కోట్ల రూపాయల నిధులు శాంక్షన్ చేయించి వారితో చర్చించి వారితో చర్చించి శాంక్షన్ చేయించి పనులు ప్రారంభించారు. చాలా వేగంగా పనులు జరుగుతున్నాయి. ఆల్రెడీ ఇప్పుడే చూసాం, బేస్మెంట్ వరకు దాదాపుగా పూర్తయింది. ఒకటిన్నర సంవత్సర కాలంలోనే దీన్ని పూర్తిగా నిర్మాణం చేసి వేణుగోపాల స్వామి దేవస్థానంతో పాటు ఈ దేవస్థానం ప్రాంగణంలోనే లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కూడా ఇక్కడ నిర్మాణం చేయబోతూ ఉన్నారు. ఏదైతే గతంలో ఉండిందో అది కూడా.